ఎమ్మెల్యే గారు ఒక రిప్రజెంటేషను జిఎం గారికి, సౌత్ సెంట్రల్ జిఎం గారికి ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి మనకు ఇక్కడ 197 ఆర్యూబి ప్రపోజల్ కోసము మన ఎమ్మెల్యే గారు, ఆదోని ఎమ్మెల్యే గారు సౌత్ సెంట్రల్ రైల్వే జిఎం గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మనం ఇక్కడ వచ్చాము. ఇక్కడ ఫీజిబిలిటీ ఉందా లేదా, మనం చేయగలుగుతామా చేయలేమా అనే కాన్సెప్ట్లో ఇక్కడ రావడం జరిగింది. నేను అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ ఆదోనిలో పనిచేస్తున్నా, సౌత్ సెంట్రల్ రైల్వే. దీనికోసం ఇక్కడ వచ్చిన తర్వాత అందరము వచ్చాము. వచ్చిన తర్వాత టోటల్గా ఇక్కడ మనకు ఫీజిబిలిటీ ఉందా లేదా అనేది మనం చెక్ చేసాం. చెక్ చేస్తే కొన్ని చిన్న చిన్న ఆబ్లిగేటరీ పాయింట్స్ మనకి దొరికినాయి. దాన్ని బట్టి మనం ఏం చేస్తాము అంటే ఈ లోకల్ పీపుల్ తోటి మనం మాట్లాడి డిస్కషన్ చేసి ఏమన్నా హడ్డిల్స్ ఉంటే దాన్ని మనం క్లియర్ చేసేసి ఒక మనం ఏది అనుకున్నామో ఆ విధంగానే ఇక్కడ ఆర్యూబీ కట్టడానికి చాలా పాసిబిలిటీస్ ఉంది కాబట్టి చిన్న చిన్న మనకి అవరోధాలు ఉన్నాయి కాబట్టి దాన్ని అవరోధాలని మనం తీసేసుకొని ఒక ఆర్యూబీ కట్టగలిగితే మనకు ఒక మంచిగా అందరికీ ఇక్కడ జనాలకి ఇక్కడ ఉన్న ప్రజలకి చాలా బెనిఫిట్ అవుతుంది అని చెప్పేసి నా అభిప్రాయం. రాబోయే రోజుల్లో ఒక 2-3 రోజుల్లో ఒక టోపోగ్రఫీ అని చెప్పేసి మాకు సర్వే చేస్తాము. సర్వే చేసిన తర్వాత ఆ సర్వే బట్టి మనకి ఎంత విడ్త్ కావాలి, ఎంత హైట్ కావాలి, ఎక్కడ డ్రైనేజ్ కట్టాలి అనేది టోటల్గా ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ బట్టి మనం త్వరలోనే మనము ఆదోని ఎమ్మెల్యే గారు ఏమి అనుకున్నారో ఆ విధంగానే ఇక్కడ మనం కట్టడానికి ఒక ప్రపోజల్ని తీసుకుని వస్తున్నాము. ఇది అందరికీ బెనిఫిట్ అవుతుంది.
ఇక్కడ ఎలాంటి వెహికల్స్ ప్రయాణించగలవు సార్?
ఎలాంటి
అంటే ఎలాంటి సార్, అంటే వెహికల్స్ సార్, అంటే మన బస్సు తర్వాత లైక్ కారు వరకు limited.
Only మనకి ఇక్కడ హెవీ వెహికల్స్ కాకుండా light vehicles, 2 wheeler and 4 wheelers అంటే కార్సు, ఆటోసు ఇలాంటివి చిన్న వెహికల్స్, లైట్ వెహికల్స్ మటుకు పోవడానికి పాసిబిలిటీ ఉంది. హెవీ వెహికల్స్ పోవడానికి పాసిబిలిటీ లేదు కాబట్టి ఇక్కడ విడ్త్ మరియు హైట్ అనేది తక్కువ ఉంది కాబట్టి ఆ విధంగానే దీన్ని ప్లాన్ చేసుకుంటున్నాము. ఉన్న దాంట్లోనే ప్లాన్ చేసేసి ఒక మంచి ప్రాజెక్ట్ని ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడున్న ప్రజలకి చాలా బెనిఫిట్ అవుతుంది అని చెప్పి నా నమ్మకం.
Good name sir.
నా పేరు సిరాజ్ అహ్మద్.
సార్, దీని పక్కన ఉన్న ఆస్తులు ఏమైనా పోయే అవకాశం ఉందా సార్?
ఆస్తులు చిన్నగా త్యాగం చేయగలిగితే, ఒక చిన్న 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 త్యాగాలు చేయగలిగితే మనకు 1000 మందికి 1,00,000 మందికి బెనిఫిట్ అవుతుంది కాబట్టి ఒక చిన్న త్యాగం చేయగలిగితే మనకు ఫ్యూచర్లో అందరికి బెనిఫిట్ అవుతుంది అనే ఉద్దేశం, అంతకంటే ఏం లేదు. చిన్న త్యాగం చేయాల్సి వస్తుంది అంతే.
Thank you.
Traffic
చిన్న చిన్నది అన్నిటి అయిపోతుంది కాబట్టి ఇది ఈ సమస్య అనేది ఇప్పుడుది కాదు, చాలా సమస్యల నుంచి నడుస్తున్న సమస్య. ఈ సమస్యని మనం పరిష్కరించగలిగితే మనకి ఈ ఆదోనిలో ఎక్కడ లేని అంత ఫెసిలిటీ ఈ దీనికి వచ్చేస్తుంది అన్నమాట.
అంటే గతంలో ఓల్డ్ బ్రిడ్జ్ కింద కూడా వే ఉంది సార్, బట్ ఎప్పటికీ వాడుకలో లేదు సార్. అది
ఏవి
అంటే వాక్లో బ్రిడ్జ్ ఉంది sir.
వాకింగ్ రూట్, Under bridge sir, అది వాకింగ్ సంబంధించి సార్.
వాకింగ్ వాకింగ్ నేను చూడలేదు. దాన్ని చూసేసి దాన్ని మనం చేసి దాన్ని మనకి క్లియర్ చేసి ఇద్దాం, ప్రాబ్లం ఏం లేదు దానికి.
మీ పేరునా?
నా పేరు రామకృష్ణ.
నా చెప్పు, ఈ NallaGate వల్ల ఎలాంటి ఇబ్బందులు పడతారు?
చాలా ఇబ్బంది ఉంది సార్. ఇప్పుడు 200 300 దోడుచుకుని తినే వాళ్ళు కానీ 40-50 రూపాయలు పెట్టి ఆటో తిరిగి అట్లా బ్రిడ్జి పైన ఇక్కడికి వచ్చి ఇక్కడ రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. 30 రూపాయలు అప్ అండ్ డౌన్కి వాళ్ళకి 30-40 రూపాయలు అయితే ఇంటి సంసారం ఎట్లా పోషించుకోవాలా, అంత చాలా ఇబ్బంది అవుతుంది సార్ అదంతా. దానివల్ల మనకి గేట్ ఓపెన్ అయితే బాగుంటుంది, లేదా అండర్ కూడా చేసే బాగుంటుంది. దానివల్ల అందరికీ ఇబ్బంది అయిపోయింది, ఆటో డ్రైవర్లకి టోటల్ అందరికీ ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు ఇట్లా రావాలంటే బ్రిడ్జి తిరిగే ఇట్లా రావాలి కమిటీకి, చాలా ఇబ్బంది ఉండదు. దానివల్ల చాలా ఇబ్బంది ఉండదు.
దాదాపు అంటే 4-5 సంవత్సరాలు సార్ ఇప్పుడు అది బంద్ అయిపోయింది. దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుండదు. ముసలోళ్ళకి ఇప్పుడు ఇచ్చేది కూలీలు అటట్కే ఉండవి, పనులు కన్నా డౌన్ అయిపోయింది దించుకునేది. ఇక్కడంతా షాపులన్నీ బంద్ అయినవి, దానివల్ల దంతుకునేది చాలా ఇబ్బంది పడుతుంటారు సార్ అందరూ ప్రజలంతా.
ఇబ్బందులు ఉన్నాయి సార్. ఈ గేట్ మీద చాలా మంది చేసుకొని తినాలి కానీ అడుక్కొని తినేటట్లు అయితే ఉండదు. చేసుకొని తినే రస్తా లేదు. అందరూ బయట పోయి ఆడోళ్ళు ముసలోళ్ళు అందరూ కింద పడుతున్నారు. ఇక్కడ ఒక రస్తా ఉంటే అందరూ చేసుకొని తినే మంచిగా ఉంటుంది.
అంటే ఎమ్మెల్యే ప్రపోజల్ పెట్టారు, దీని గురించి మీకు ఎట్లా, ఎన్ని సంవత్సరాల నుంచి ఇది ఇబ్బంది అయ్యి మీరు ఎంతమంది ఉన్నారు, ఎలాంటి ఇబ్బందులు పడతారు?
చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. అన్ని ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, కూలి పని చేసే వాళ్ళు ఉన్నారు, విఆర్ఓలు ఉండేవాళ్ళు, వాళ్ళు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా చాలా కష్టం ఉంది.
ట్రాన్స్పోర్ట్
ఇక్కడ మళ్ళీ హోటల్లో అంగళ్ళు పెట్టిన వాళ్ళు కూడా చాలా బాధలు పడుతున్నారు.
అన్ని షాపులలో బంద్ పండు ఉండవు.
అమ్మటికి పోయేవాళ్ళు కానీ చాలా బాధపడుతున్నారు. హమాలీలు చాలా కష్టపడుతున్నారు. హమాలీలకి రాత్రి పగులనే ట్రైన్ వస్తేనే భయం అవుతుంది. కొద్దిగా దారి ఉంటే చాలా చాలా మంచిది. మీరు దయచేసి తెరిస్తే చాలా మంచిది సార్.
ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోండి.
ఎమ్మెల్యే గారు చాలా మంచి పని చేయాలని కోరుతున్నాం.
ఎద్దుల బండ్లు కానీ మనుషులు సైకిళ్ళు కానీ పోయేదానికి చాలా ఇబ్బంది ఉంది. మార్కెట్ హమాలీలు కానీ కూలోళ్ళు కానీ రైతులు పోయే బండ్లు కానీ చాలా ఇబ్బంది ఉండొచ్చు ఇక్కడ. ఎప్పుడు గేటు తీస్తే మంచిది, లేదంటే పోయే అంతే.
గౌరవ శాసనసభ్యులు పివి పార్థసారథి గారు ఎన్నికల ప్రచారం సందర్భంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలన్నటువంటి సంకల్పంతో గత 10 రోజుల క్రితము సెంట్రల్ రైల్వే జనరల్ మేనేజర్ గారికి ఆదోనిలో NallaGate వద్ద అండర్ వేను వేయాలి, రైల్వే అండర్ వేను వేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత దానికి సంబంధించినటువంటి రైల్వే అధికారులు, మున్సిపాలిటీ అధికారులు, తర్వాత మున్సిపాలిటీ ఇంజనీర్లు అందరూ కూడా ఈరోజు ఈ అండర్ రైల్వే పాస్ వేసే విషయంలో ఎంతవరకు సాధ్యాసాధ్యాలు అని ఈరోజు పరిశీలించడం జరిగింది. ఆ పరిశీలనలో కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి విషయాలను కూడా అంతా చర్చించుకొని ఫైనల్ డ్రాఫ్ట్ మనము గీసి దీన్ని మళ్ళీ ఫైనల్గా ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రైల్వే అండర్ పాస్ను వేసేందుకు స్థానిక శాసనసభ్యులు కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా సంబంధించిన అధికారులందరూ కూడా కోఆర్డినేషన్ చేసి ఈ యొక్క పనులు పూర్తి అయ్యే విధంగా ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. కాబట్టి దీంట్లో 10 మందికి ఇబ్బంది అయితే 1000 మందికి లాభం పొందుతుందంటే కొంతమంది త్యాగాలు చేసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రాజెక్టులో ఒక 10 మందికి 20 మందికి ఇబ్బంది అయ్యేటువంటి విషయాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తూ ఇది దాదాపు దశాబ్దాల కాలం నుంచి ఈ యొక్క డిమాండ్ ఉంది. కాబట్టి అందరూ కూడా పట్టణ ప్రజల యొక్క ఆకాంక్ష కోరిక మేరకు త్యాగాలు చేయడానికి కొంతమంది కూడా ముందుకు రావాలి. త్యాగాలు చేస్తేనే మనకు మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రైల్వే Underpass కోసము అందరూ కూడా సహకరించి ఎమ్మెల్యే గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రజలకు ప్రధాన సమస్య ఈ పాస్ అండర్వే పాస్ కోసం అందరూ కూడా సహకరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పనులు త్వరితగతిన చేసేందుకు ఎమ్మెల్యే గారు నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. నా పేరు Nagaraj Goud, Bharatiya Janata Party Adoni assembly co convener.
ఇదే విధంగా Underpass సంబంధించి మన ఓల్డ్ బ్రిడ్జ్ కింద వాకింగ్ రన్వే అసలు అది కూడా వాడుకోలేదు. దీన్ని కూడా మీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఏమైనా పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటారు?
దానిపై సంబంధిత అధికారులకు కూడా ఇందాకే మాట్లాడడం జరిగింది. దాన్ని కూడా విజిట్ చేసి దాన్ని పునఃప్రారంభించడానికి లేకపోతే దాన్ని వేరే మార్పులు చేయడానికి ఎంతవరకు సాధ్యాసాధ్యాలు ఉన్నాయో చూస్తామని అధికారులు తెలియజేయడం జరిగింది.